హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం సప్త చిరంజీవుల గురించి తెలుసుకుందాం. అసలు సప్త చిరంజీవులు ఎవరు, వారందరూ చిరంజీవులు ఎందుకయ్యారు, చిరంజీవి అంటే అర్థం ఏమిటో కూడా తెలుసుకుందాం. చిరంజీవి అంటే దీర్ఘకాలం జీవించేవాడు అని అర్థం. మన పురాణాల ప్రకారం ఏడుగురు చిరంజీవులు జీవించి ఉన్నారు. వరం వల్ల కొందరు, శాపం వల్ల కొందరు జీవించి ఉన్నారు. వారు అశ్వత్థామ, బలిచక్రవర్తి, వేదవ్యాసుడు, హనుమంతుడు, విభీషణుడు, కృపాచార్యుడు, పరశురాముడు. వీరు కలియుగాంతం వరకు జీవించి విష్ణువు పదవ అవతారమైన కల్కికి సహాయం చేస్తారు. ఇప్పుడు వారు ఎలా ఉన్నారో, ఎందుకు జీవించవలసి వచ్చిందో తెలుసుకుందాం. సప్త చిరంజీవులలో మొదటివాడు అశ్వత్థామ. అశ్వత్థామ ద్రోణాచార్యుడి కుమారుడు. పరమశివుడి పదకొండు రుద్రావతారాల్లో అశ్వత్థామ ఒకరు. కురుక్షేత్ర యుద్ధంలో ధృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుణ్ణి చంపేస్తాడు. దీంతో అశ్వత్థామ పాండవులపై పగతో రగిలిపోతాడు. వాళ్లను ఎలాగైనా చంపేయాలని నిర్ణయించుకుని వాళ్ళ శిబిరాలకు వెళ్ళాడు. అక్కడ అప్పటికే కృష్ణుడు పాండవులను వేరే చోటకు మార్చేశాడు. అప్పుడు అశ్వత్థామ అక్కడే నిద్రిస్తున్న ఉప పాండవులను అత్యంత కిరాతకంగా చంపేశాడు. ఈ విషయం తెలిసిన అర్జునుడు అశ్వత్థామను చంపేయాలని బయలుదేరాడు. వారిద్దరికీ ఘోర యుద్ధం జరిగింది. అప్పుడు అశ్వత్థామ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. కృష్ణుడు అర్జునుణ్ణి కూడా బ్రహ్మాస్త్రం ప్రయోగించమని చెప్పాడు. అప్పుడు అర్జునుడు కూడా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. ఇదంతా చూస్తున్న వేదవ్యాసుడు ఆ రెండు బ్రహ్మాస్త్రాలు ఎదురుపడితే సృష్టి వినాశనం తప్పదని వెనక్కి తీసుకోమని ఇద్దరికీ చెప్పాడు. అర్జునుడు వెనక్కి తీసుకోవడం తెలుసు, కానీ అశ్వత్థామకు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించడమే కానీ వెనక్కి తీసుకోవడం తెలియదు. కానీ బ్రహ్మాస్త్రానికి ఏదో ఒక లక్ష్యాన్ని చూపించాలి కనుక పాండవులపై పగతో రగిలిపోతున్న అశ్వత్థామ అర్జునుడి కోడలైన ఉత్తర గర్భంపైకి మరల్చుతాడు. ఆమె కడుపులో ఉన్నది పాండవుల తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించవలసి వచ్చిన పరీక్షిత్తు. బ్రహ్మాస్త్రం ఫలితంగా ఆ బిడ్డ తల్లి గర్భంలోనే మరణిస్తాడు. కానీ కృష్ణుడు తన యోగమాయతో ఆ శిశువుని బ్రతికిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చాలా కోపంతో అశ్వత్థామను కుష్ఠిరోగిగా కలియుగాంతం వరకు అడవులు పట్టుకుని తిరగమని శపిస్తాడు. ఈ విధంగా అశ్వత్థామ ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు అని అంటారు. తర్వాత బలిచక్రవర్తి. బలిచక్రవర్తి ప్రహ్లాదుడి మనవడు. రాక్షసుల సంతతికి చెందినవాడైనప్పటికీ ఎన్నో మంచి గుణాలున్నవాడు, దానగుణం కలవాడు. చాలా యుద్ధాలు చేసి స్వర్గాన్ని కూడా జయించి దేవతలకు మానవులకు రాజుగా ఉండేవాడు. అప్పుడు దేవతలు మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి రాక్షసుల పాలన నుండి రక్షించమని ప్రార్థించారు.
బలిచక్రవర్తి విష్ణువుకి పరమభక్తుడు కాబట్టి విష్ణుమూర్తి అతన్ని సంహరించాలనుకోడు. అందుకే వామన అవతారం ఎత్తుతాడు. బలిచక్రవర్తి అశ్వమేధయాగం చేశాక అందరికీ దానాలు ఇస్తాడు. అప్పుడు వామనుడు వచ్చి తనకు మూడు అడుగుల భూమి దానంగా కావాలని అడుగుతాడు. మూడడుగులే కదా, తీసుకోమని బలిచక్రవర్తి చెప్పగానే వామనుడు ఇంతింతై వటుడింతై అన్నట్టు భారీగా పెరిగిపోతాడు.
అలా చెప్తాడు.
పెరిగిపోయి స్వర్గంలో ఒక అడుగు, భూమిపై ఒక అడుగు వేసి మూడో అడుగు ఎక్కడ పెట్టమంటావు అని బలిచక్రవర్తిని అడుగుతాడు. వామనుడు విష్ణుమూర్తి అవతారం అని గ్రహించిన బలిచక్రవర్తి మూడో అడుగు తన తలపై ఉంచమని అంటాడు. బలిచక్రవర్తి దానగుణానికి మెచ్చిన వామనుడు యుగాంతం వరకు జీవించి ఉండమని వరం ఇస్తాడు. బలిచక్రవర్తి ఇప్పటికీ పాతాళ లోకంలో ఉన్నాడని నమ్ముతారు. తర్వాత చిరంజీవి కృపాచార్యుడు. కృపాచార్యుడు కౌరవులకు పాండవులకు గురువు. భారతీయ ప్రాచీన కథల్లో కృపాచార్యుడు ఒక శక్తిమంతుడుగా ఉంటాడు. మహాభారతంలో కృపాచార్యుడు కౌరవుల తరఫున యుద్ధం చేస్తాడు. కృపాచార్యుడు చాలా శక్తివంతమైన యోధుడు. ఒకేసారి అరవై వేల మంది సైన్యంతో యుద్ధం చేస్తాడు. మహాభారత యుద్ధంలో కౌరవులలో మిగిలిన ముగ్గురులో కృపాచార్యుడు కూడా ఒకడు. ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా సరే సత్యం, ధర్మం, నీతిని వదిలిపెట్టేవాడు కాదు. అందుకే శ్రీకృష్ణుడు అతనికి చిరంజీవిగా జీవించమని వరం ఇస్తాడు. తర్వాత చిరంజీవి హనుమంతుడు. హనుమంతుడు అంజనాదేవికి వాయుదేవుడి వరం వల్ల జన్మించాడు. హనుమంతుడు సీతారాముల దాసుడిగా, రాముని భక్తునిగా రామాయణంలో ప్రధాన పాత్ర పోషించాడు. హనుమంతుడు ద్వాపరయుగంలో కూడా భీముడికి దర్శనమిచ్చి మార్గోపదేశం చేశాడు. అశోకవనంలో హనుమంతుడు సీతమ్మ వారిని కలిసి రాముడి సందేశం తెలియజేసినప్పుడు సీతాదేవి సంతోషించి చిరంజీవిగా జీవించమని వరం ఇచ్చింది. అలాగే చిన్నతనంలో ఉన్న వరాల వల్ల కూడా హనుమంతుడికి చిరంజీవిగా ఉండే అవకాశం లభించింది. అలా హనుమంతుడు సప్త చిరంజీవులలో ఒకరయ్యారు.
తర్వాతి చిరంజీవి విభీషణుడు. విభీషణుడు రావణాసురుడి సోదరుడు. రావణాసురుడు సీతను తీసుకుని వచ్చినప్పుడు పరస్త్రీని అలా తీసుకురావడం తప్పు అని వాదించాడు.
నచ్చజెప్పడానికి చూశాడు. అప్పుడు రావణాసురుడు కాలితో తన్ని ఘోరంగా అవమానించాడు. అప్పుడు విభీషణుడు ధర్మం దారి తప్పిన రాజ్యంలో ఉండనని లంకను వదిలి రాముణ్ణి శరణు వేడాడు.
అప్పుడు రాముడు అతన్ని చేరదీశాడు. రామరావణ యుద్ధంలో రాముడికి రావణుని మరణ రహస్యం చెప్పి రావణుడి మరణానికి కారణమయ్యాడు. రావణుడి తర్వాత లంకకు రాజయ్యాడు. అప్పుడు రాముడు ప్రజలకు ధర్మం గురించి చెప్పమని, విభీషణుణ్ణి చిరంజీవిగా బ్రతకమని దీవించి వెళ్ళిపోయాడు. అలా విభీషణుడు చిరంజీవి అయ్యాడు. పరశురాముడు. పరశురాముడు జమదగ్ని రేణుకలకు జన్మించాడు. శ్రీ మహావిష్ణువు అంశతో జన్మించాడు. పరశురాముడు శివుడి వద్ద అస్త్రవిద్యలన్నీ నేర్చుకున్నాడు. అఖండ పరశువుని అనే ఆయుధాన్ని వరంగా పొందాడు. కార్తవీర్యార్జునుడు అనే క్షత్రియుడు జమదగ్ని తల నరుకుతాడు. దాంతో కోపించిన పరశురాముడు క్షత్రియులందరినీ దొరికిన వారిని దొరికినట్టుగా హతమార్చాడు. మహాభారతంలో కూడా భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు పరశురాముడికి శిష్యులు. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు చివరి అవతారమైన కల్కి అవతారానికి కూడా గురువుగా పరశురాముడు సకల విద్యలు నేర్పిస్తారని, దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయడంలో సహాయపడతారని ఉంది. అలా పరశురాముడు సప్త చిరంజీవులలో ఒకరయ్యారు. సప్త చిరంజీవులలో ఏడవ వారు వ్యాసుడు. వ్యాసుడు సత్యవతికి పరాశర మహర్షికి జన్మించాడు. వ్యాసుడు నల్లగా ఉండడం వల్ల కృష్ణద్వైపాయనుడు అంటారు. వేదాలను నాలుగు భాగాలుగా విభజించడం వల్ల వేదవ్యాసుడు అయ్యాడు. వ్యాసుడు మహాభారతాన్ని రచించాడు. పాండవులు వనవాస సమయంలో వారికి ధైర్యం చెప్పేవాడు. విష్ణువు అంశంతో జన్మించిన కారణంగా వేదవ్యాసుడు సప్త చిరంజీవుల్లో ఒకరయ్యారు. వీరందరూ కలియుగాంతం వరకు జీవించి ఉండి విష్ణుమూర్తి పదవ అవతారమైన కల్కికి సహాయంగా ఉంటారని పురాణాలలో ఉంది. మీకు గనక ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.